బాగున్నారా? మేమైతే చాలా బాగున్నానండి. ఇంకా <clears throat> మీకైతే వీడియోస్ అయితే పెడతా ఉన్నాను కదా, చూసారా? బాగున్నాయండి ముందు పెట్టినవి అయితే. అలా అంతే అయ్యి అలా ఏంటంటే ఇంకంతా నేనే మాట్లాడతానమాట. ఏంటంటే పాపం దేవుని పుట్టినరోజు అండి. పాపం అని ఎందుకు అంటున్నానంటే నేను నిన్న నేను బాగా వెళ్దామని చాలా ట్రై చేసాము. వర్షం చూసారు కదా ఎట్టుందో, అది కాక నాకు ఫుల్ జలుబులో ఉన్నాను. పోదాంలే మనం కూడా విష్ చేసి ఏడు దేశ పోదాము అని అనుకున్నాము, కానీ కుదరలేదండి. అందుకే లేకపోతే వాళ్ళతో మేము వీడియోలు తీసేవాళ్ళం, కుదరలేదు. అంటే అయినా నేను ఎక్కడున్నాను, బావేమో ఆడున్నాడు ఒక్కడే. ఇంకా ఆ పొలం చూసుకుంటూ అటు చూసుకుంటూ మళ్ళీ వాళ్ళ అటు వెళ్ళి వీడియోలు తీయటం కుదరట్లేదు అని చెప్పేసి ఇంక బావ కూడా వెళ్ళట్లేదు అనమాట అటు. ఇంకా నేను వెళ్దాం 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 అనుకున్నా, కానీ పోస్ట్ పోన్ అయింది ఆ అమ్మాయి కాడికి. అది కాక లేక లేకుండా ఆరో నెల వచ్చింది. ఇంకా ఆరో ఎందుకు మర్చిపోయి ఎక్కడికి ఎందుకు వచ్చానో మీకు చెప్పలేదు కదండి. ఇంకా చూపించుకొని నాకు ఎందుకు వచ్చానంటే నాకు బ్లడ్ లేదని చెప్పారు. బ్లడ్ లేదు, సెవెన్ పర్సెంటే ఉందన్నారు. అందుకని చెప్పేసి అయితే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. ఇంకా అటు ఇటు బండ్ల మీద బావని అడిగాను, ఒప్పించాను, అట్ట అయితేనే ఒప్పించాను. బావ అన్నాడు ఎందుకు అటు ఇటు తిరగటం, అది కాక నీకు బాగలేదు, కాసేపు రెస్ట్ తీసుకోవాలి, ఇంట్లో ఫ్రూట్స్ తిని అన్నాడు. ఏం ఫ్రూట్స్ తింటామంటే ఇంకా జలుబు చేసింది. వచ్చిన వెళ్ళి వచ్చిన నాలుగు రోజులకి జలుబు చేసింది. వాళ్ళు బలానికనే ఒక పొడి రాసి ఇచ్చారు. పొడి పొడి కాకుండా సంథింగ్ ఏదో రాసి ఇచ్చారు, డబ్బా జెల్లీలాగా ఉంటుంది, పాలల్లో వేసుకుని కలుపుకొని తాగాల, అది ఇచ్చారు. అది తాగుతూ ఉన్నాను. ఇంకా బిళ్ళలు ఇచ్చారు, రెండు బిళ్ళలు. ఇంకా అవి కూడా మింగుతూ ఉన్నాను, ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి. ఇంకా ముందు ఉదయం సాయంత్రం మింగాలి. ఇంకా ఈ ప్రెగ్నెన్సీ సమయంలో ఆడున్నట్టయితే ఇటు వెళ్తా అటు వెళ్తా వీడియోలు తీస్తా అందరితో సరదాగా ఉండేది అనమాట. రాజక్కతో కానీ నాని బావతో కానీ అలానే దీవెన మహేంద్ర వాళ్ళతో కానీ చాలా సందడి ఉండేదేనండి. వాళ్ళందరినీ ఇప్పుడైతే మిస్ అవుతున్నాను అనమాట. ఇక్కడంటే అమ్మ వాళ్ళు ఇల్లు వాళ్ళతో తీస్తున్నాను, అదే ఆడున్నట్టయితే ఇంకా మా తోడు కోడలతో తీసేదాన్ని. ముగ్గురం కలిసి ఏదో ఒక వీడియో మా ఛానల్ తీసి పెట్టేవాళ్ళమే. కానీ ఏం చేద్దాం, తప్పదు వచ్చాను. ఉండి ఉండి వచ్చానండి. రేపు ఆరు వచ్చి దనంగా నైట్ నైట్ బయలుదేరొచ్చు. చూపించుకున్న తెల్లారే వచ్చేసాను. మళ్ళీ పని చేయకూడదని చెప్పేసి అత్తంది. బ్లడ్ కూడా తక్కువ ఉంది అంటున్నావు కదా, పని నువ్వు చేయలేవు, ఆడ కొంచెం రెస్ట్ తీసుకో అని చెప్పేసి అయితే కథం కూడా చెప్పలేక వచ్చేసాను. ఇంక వీళ్ళందరినీ అయితే చాలా మిస్ అవుతున్నాను. మా తోడుకు మళ్ళీ అదే అక్క ఉన్నట్టయితే కడుపు అది పలకరిచ్చిద్ది, ఏదన్నా చేసుకున్నా లేకపోలేకుండా అని చెప్పేసి అయితే కొంచెం అన్న ఒకసారి పంపించిద్ది అనమాట. బావ తీసుకొచ్చి ఇస్తూ ఉంటాడు. ఇంకా ఇద్దరం ప్రెగ్నెన్సీతో ఉన్నాం కదండి, ఇంకిద్దరం కలిసి పాల తాకలు వీడియో తీసేవాళ్ళమే కలిసి ఉన్నట్టయితే. అక్క ఏం ఆడుంది, నేను ఏడున్నాను. ఇంకా ఇవాళ వెళ్దాం అనుకున్నాను, కంటే అత్తమ్మకు ఫీవర్ వచ్చిందంట. ఇలా అయితే వెళ్దాం అనుకున్నాను, కుదరలేదు. బాగా వద్దన్నాడు, ఇంకెందుకు అటు ఇటు తిరగటం, ఇక్కడే ఉండు అని చెప్పేసి.
అందుకని వెళ్ళలేదు. నా హెల్త్ కూడా బాగాలేదండి, జలుబు అని చెప్పాను కదా, జలుబు ఇంకా తగ్గలేదు. ముక్కులు చూడండి ఎట్టా వస్తున్నాయి జలుబు చేసి వెళ్ళలేదు. ఇంకా మా మరి అత్తమ్మ కట్టిందో ఏమో, ఇంకా బాగా ఇంతకు ముందు కానీ అనమాట బయలుదేరి వెళ్ళింది. అక్కడికి పోయిన తర్వాత కాల్ చేస్తాను అన్నాడు. ఎలా ఉందనేది మీకు మళ్ళీ చెప్తాను. ఇంకా దీవెన వాళ్ళంటారా, ఆ అమ్మాయి బర్త్డేకి పోయి విష్ చేద్దాం అనుకున్నాను నా నోటితోనే. ఇంక ఫోన్లో చేస్తే బాగోదు కదా, ఇంటికి వెళ్ళి చేద్దాం అనుకున్నాను. అదంటే పెళ్ళికి పోదాం అనుకుంటే పెళ్ళి కుదరలేదు. ఒక పప్పు అన్నాలకే అనమాట వాళ్ళకి పోయింది నేను. ఇంకా పెళ్ళికి పోదామంటే పెళ్ళికి కుదరలేదు. మళ్ళీ పదహారు రోజుల పండుగ అప్పుడు అక్కడే ఉన్నా, మళ్ళీ కాపురానికి వచ్చేటప్పుడు అక్కడే ఉన్నా. ఇంకా ఇంకా పెళ్ళి ఇంక ఇవన్నీ చూసి ఎలా అసలు పెళ్ళి మెయిన్ పెళ్ళి చూడలేకపోయాను. ఇంకా ఏడుండైతే నేనైతే ఇంకా ఇక్కడికి రావాలనిపించలేదండి. ఇంక బావ అన్నాడు తప్పదు వెళ్ళాలి, మళ్ళీ మేము ఆటోకి వెళ్తాము, మళ్ళీ నేనేం పొలం చూసుకుంటాను, వచ్చేలేక పది అయిద్ది, ఇంట్లో ఒక్కదానివి ఎక్కడ ఉంటావు అని చెప్పేసి అన్నాడు. ఇంకా బావ మాట కాదని లేక ఇంకొచ్చేసాను అనమాట. వచ్చేసి ఇంక ఇక్కడ వ్లాగ్స్ అయితే కంటిన్యూ చేస్తున్నాను. ఇక్కడ కూడా మా వదినతో తీస్తాను. మా వదిన కూడా కొంచెం జలుబు వల్ల ఇంకా వీడియోలోకి రాలేకపోతుంది. ఇంకా ఇక నుంచి అయితే ఇద్దరం కలిసి డైలీ వ్లాగ్స్ అయితే తీస్తూ ఉంటాము మా వదినతో పాటు. ఇంకా మా అన్నయ్య అయితేనే కట్టెలు కొట్టడానికి పోతున్నాడు. అన్నయ్యలు పనికి వెళ్తా ఉన్నారు, మా అమ్మోళ్ళు పనికి వెళ్తా ఉన్నారు. ఇంక ఇంట్లోనే కదా. అది తీపి ఇంకా పాలు తాగులు తిందామంటే దాంట్లో పంచదార వేస్తారు, కొంచెం బెల్లం కూడా వేస్తారు. అందుకని అయితే నాకు వాటి మీద తినాలనిపించినా కానీ నానబోయలేదనమాట. ఇంకా ఈ చేసేటప్పుడు ఫర్దర్గా మీకైతే వీడియో అయితే పెడతా ఉంటాను నేను, ఎలా చేస్తున్నాం అనేది మా పల్లెటూరులో. ఇవాళ కొంచెం వాతావరణం తెరతీసింది, మీకు బయట చూపిస్తాను. ఇంకా ఎక్కువసేపు మాట్లాడలేకపోతున్నానంటే ఎందుకంటే ఇప్పుడు కొంచెం జలుబు తగ్గుతూ ఉంది. నాకైతే ఈ రెండు రోజులు తలనొప్పి జలుబు మామూలుగా లేదు. పాపం బావ నా కోసం అని చెప్పి విక్సాను సప్పరించడానికి అది ఉంటుంది కదా అయ్యి మళ్ళీ ఆవిరి పీల్చుకునే కొనుక్కొచ్చాడు అనమాట. వస్తా వస్తా నిన్న ఊరికి వెళ్ళి బాగా వచ్చాడు. కాలువ ఆగిపోయిందని చెప్పేసి వానలకి మూడు రోజులు పడిందండి ఆగకుండా. ఇంకా వానకి గిన్నెలు దిగుతాయి అని చెప్పేసి కాలువ ఆపేసారంట. ఇంక ఇలా వెళ్తాడు బావ అయితే వెళ్తాడంటే వెళ్ళాడు. మరి ఆడ ఎట్టుందో ఏమో ఇంకా చూసి మళ్ళీ ఫోన్ చేస్తానన్నాడు, నాటేపియాలని చెప్పేసి ఇంకా హడావిడిగా వెళ్ళాడు. ఇప్పుడు టైం వచ్చేసి బాగా బయలుదేరినప్పుడే టైం ఇప్పుడు ఒకటిన్నర అయింది. బావ ఖచ్చితంగా పా ఒంటి గంటకు బయలుదేరాడు. ఇప్పుడు ఒక అరగంట ప్రయాణం ఒక్కడే కదా, కొంచెం స్పీడే పోతాడేమో బండి మీద వెళ్ళే ఉంటాడు. ఇంకా కాల్ చేసి ఇంకెలా ఉందనేది కనుక్కోవాలి అత్తమ్మ వాళ్ళకి. ఇంక నేనైతే ఈ టైంలో ఆడుండి ఎంతో సందడిగా ఉండి వీడియోలు తీద్దాం అనుకున్నాను. కానీ మేమైతే ఇంకా ఆడన్న వాళ్ళందరూ చాలా మిస్ అవుతున్నారు, మా తోడుకోడళ్ళని కానీ అత్తమ్మ వాళ్ళని కానీ అందరిని అయితే. ఇంకేటంటే అన్ పనులు సాగినాయి అని పనికి వెళ్తున్నారు. ఆడ ఇంక ఇప్పుడే అనమాట నాట్లు అవి సాగుతూ ఉంది.
అయినా మా తోడుకోళ్ళు లేక లేకుండా నా తోడుకోళ్ళు ఉంది ఆడికి ఏడకి పోయి కమ్మ వీడియోలు తీసుకొచ్చి అందరం కలిసి ఉండొచ్చు, జోక్గా ఉండొచ్చు అనుకున్నాను. కానీ కుదరలేదు. మధ్యలో ఒకసారి అయితే మళ్ళీ వైకల్ వెళ్ళి వాళ్ళతో పాటు అయితే మా తోడికోడలతో కలిసి వీడియో తీస్తాను. మీరైతే తప్పకుండా చూస్తారని కోరుకుంటున్నాను, సరేనా? అండి మన ఛానల్ తరపున దేవి నాకే హ్యాపీ బర్త్డే అనమాట. అమ్మాయి బర్త్డే అయిపోయినా పెడుతున్నాను అనుకోవద్దు, ముందే తీసాను కాకపోతే పెట్టడం కొంచెం లేట్ అయింది. హ్యాపీ బర్త్డే దీవెన, మన ఛానల్ తరపున మన సబ్స్క్రైబర్లు అందరి తరపున నీకైతే హ్యాపీ బర్త్డే అనమాట. ఇంకా ఇంక రాలేకపోయాను, ఇంకా అదేనమాట ఉంది. నేనైతే ఇంకా ఉంటే చలాకీగా తిరిగి ఇంక నవ్వుతా నవ్వుతా వీడియోలు తీసేదాన్ని. ఇంక బావ పొలం పొలం పని చూసుకుంటాడు, ఇటు వీడియోలు అని చూస్తాడని బావ వసూలు. ఇంకేడుండి నేను కూడా నా హెల్త్కి సంబంధించినవి అలాగే వ్లాగ్స్ పెడతా ఉంటాను. ఇంక జలుబు మామూలుగా తలనొప్పి కాదండి, నేను ఏదన్నా తీపి తింటే చేయాలి, తీపి తినకుండా ఈ వాతావరణం మారటం వల్ల చేసింది. ఇంకా ఏం చేద్దాం, ఇంక తగ్గిందాక వెయిట్ చేయాలా. మళ్ళీ ఒక పది రోజులు హాస్పిటల్ పోతాను. ఈసారి బావని తీసుకుని కానీ లేదా కుదరకపోతే నేను అమ్మ బస్సుకి వెళ్తాము. ఫోన్ ఉంది కదా, మీకైతే ఏది మిస్ అవ్వకుండా అయితే తీస్తాను. రిపోర్ట్స్ అవన్నీ అంతే ఉన్నాయి. తీద్దాం తీద్దాం అనుకుంటున్నాను, కుదరట్లేదండి. ఆ వీడియో కూడా తీయటం పోస్ట్ పోన్ అవుతా ఉంది. తీసి మీకైతే ఒక మంచి వీడియో పెడతాను నా హెల్త్ మీద. ఇంకా హెల్త్ టిప్స్ మీకు తెలిసినవి ఉంటే కొన్ని నాకు కూడా షేర్ చేయండి, నేను కూడా ఉంటాను. తిన్న నిన్న కారకాయ కారం చేసుకుంటే విడిగా ఉన్న వాళ్ళకే వెయిట్ చేసింది, ప్రెగ్నెన్సీ టైంలో వెయిట్ చేసింది అన్నారు. కాదండి, ఇంకా అమ్మ వాళ్ళు టమాటా కర్రీ చేశారు, అదే కూరగాయలు అయిపోయినాయి. ఇంకా అమ్మ అప్పుడే వేరే పని మీద వెళ్ళి అప్పుడు కూరగాయలు తెచ్చిందనమాట. దాని ముందే ఇంకా ఎప్పుడన్నా ఉడుకుడుకు అన్నంలో నోరు చేదుగా ఉంది, ఏం పెట్టట్లేదు నాకు, జలుబులో ఉన్నానని. ఇంకా అందుకని చెప్పేసి కారం తినాలనిపిస్తుందని కారకాయ కారం నూరించుకున్నాను. మీరు చెప్పారు కదండి నా హెల్త్ గురించి, అది తినకు తినకుండా మానేసి ఇంకా ఆకుకూరలు, బీట్రూట్, క్యారెట్, దొండకాయ, బెండకాయ ఇంకా అవి తింటాను, సరేనా? ఇప్పుడు దాకా అయితే వీడియో చూశారు కదా, మీరు కూడా మమ్మల్ని బాగా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఫార్మింగ్ చేసేవి, ఆటోకి సంబంధించినవి అన్నీ ఇంకా బాగా వీడియోస్ పెడతా ఉంటాడు. నేను ఎక్కడి నుంచి డైలీ వ్లాగ్స్, అలానే పల్లెటూరులో ఖాళీగా ఉన్నప్పుడు పెద్దలు ఏం ఆడతారా, పెద్దలు కూడా ఆడుకుంటారంటే మామూలుగా బెత్తులాట అని ఒకటి ఐడియా ఉంది. ఐడియా ఉన్న వాళ్ళైతే కామెంట్ చేయండి, మీకు తెలిసే ఉంటుంది ఆ ఆట ఎలా ఆడతారో, సరేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళు చూస్తే, సరేనా? Bye bye. Next ఏ వీడియో తీద్దాం, మా వదినతో కలిసి తీద్దాం అనుకుంటున్నాను వంట వీడియో. ఎలా అయితే తీసి అది మీకు పెడతాను. ఫర్దర్గా మిస్ అవ్వకుండా మా వీడియో చూస్తారని కోరుకుంటున్నాను. Bye bye.